Nine T V న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. వైసీపీ మీద నిప్పులు చెరిగిన నారా లోకేష్. పెనుగొండలో శంఖారావంలో లోకేష్ తగ్గేదేలే అంటూ వైసీపీపై సవాల్. కోడికత్తి కేసు రుజువు అవుతోంది. అవినాష్ రెడ్డి జైలుకు వెళ్లడం ఖాయం. జగన్ ప్రభుత్వంను తుంగలో తొక్కుతాం, జగన్ను జైలుకు పంపుతాం అంటూ ఫైర్. పెనుగొండ మాజీ ఎమ్మెల్యే బీకే పార్థసారథి రాజకీయ భవిష్యత్తు నాది, మా నాయకుడు చంద్రబాబుది, బీకే భవిష్యత్తుకు మాది గ్యారెంటీ అంటూ తెదేపా శ్రేణులకు భరోసా. వైసీపీ నుంచి చెత్త వచ్చింది, ఆ చెత్తను ఓడించి మన సవితను గెలిపించండి. రాబోయే రోజుల్లో కాబోయే సీఎం చంద్రబాబు. ఏపీ అంటే అభివృద్ధికి కేరాఫ్ అడ్రస్గా నిలబెడదాం అంటూ హామీ. నైన్ టీవీ న్యూస్తో రిపోర్టర్ మారుతి ప్రసాద్.
అందుకే రెండు కోడికత్తులు తీసుకుని ఇట్లా డిజైన్ చేసి కోడికత్తి టవర్స్ ఈరోజు సినిమా చూపిస్తున్నారు. దాని వెనకాల ఏముంది, ఎంత ఖర్చు అవుతుంది కూడా చెప్పే పరిస్థితిలో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి లేరు. ఈ సభాముఖంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నా. బాబాయిని లేపేసింది ఎవరు? ఆప్షన్లు ఇస్తా. లేపేసింది ఎవరు? మోగన్. రెండో ఆప్షన్ అవినాష్ రెడ్డి, మూడో ఆప్షన్ భాస్కర్ రెడ్డి, నాలుగో ఆప్షన్ పైన ఉన్న అందరూ. చేతిలో చూపించాలా? ఏ ఆప్షన్? నాలుగో ఆప్షన్ అన్నారు. శవానికి కుట్లేసి హడావుడిగా అంత్యక్రియలు చేయాలని ఆనాడు ప్రయత్నించారు. ఇంకా హత్య జరిగిన రెండు మూడు రోజుల తర్వాత సాక్షి విలేకరు లేడు, కానీ సాక్షి పేపర్లు ఏం చూపించారండి? చంద్రబాబు నాయుడు గారు హాఫ్ ఫోటో పెట్టి ఆయన చేతిలో కత్తి పెట్టి నారాసుడ రక్త చరిత్రను చూపించారు. అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగి వచ్చింది, కానీ ఐదు సంవత్సరాల తర్వాత నిజం బయటకు వచ్చింది. వివేకానంద రెడ్డి గారి సొంత కూతురు సునీత గారు ఈరోజు బయటకు వచ్చి బాబాయిని ఎవరు లేపేశారో ప్రపంచం మొత్తానికి చెప్పే పరిస్థితి మనందరం చూసాం.